మాఘ మాసం ప్రారంభం, పాటించవలసిన నియమాలు, పూజా నియమాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మాఘ మాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశింపజేసినది అని అర్థం. పాపాలను నశింప చేసినటువంటి శక్తి ఉన్న మాఘమాసనకు అంతులేని ప్రత్యేకమైన ఉంది అని గ్రంథాల్లో రాసిబడింది. అయితే ఈ మాఘమాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే, ఏ నియమాలను పాటిస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా పొందవతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ముప్పై నుంచి మాఘ మాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదితో మాఘ మాసం ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘ మాసం ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘ మాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో రాజయోగం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘ మాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపాన్ని ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘ మాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘ మాసంలో నదుల గాని, చెరువులో గాని, బావుల వద్ద గాని స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా నది, గోదావరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసి వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా మాఘ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ మాఘ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘ మాసంలో దేవుని పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు, పసుపు రంగుల పు పువ్వులతో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పువ్వుతో పూజ చేస్తే ఇక మంచిది. మాఘ మాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతుంది. మాఘ మాసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాల్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. శివకేశవులు కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘ మాసం అంటే కూడా అంతే ఇష్టము. కాబట్టి ఈ మాఘ మాసంలో శివకేశవుల పూజలకు విశిష్ట స్నానం ఉంది. ఈ మాఘ మాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనె నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలుగుండ పండుగను నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన కోరికలు అనుగ్రహిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్ లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి ముక్క దగ్గర దీపం వెలిగించి అగరబత్తులను వెలిగించి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవ తనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీ లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక ఉంటే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పూలు సమర్పించి దీపారాధన చేసి రెండు ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం చేరుకుంటుంది. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో మీకు అష్ట ఐశ్వర్యాలు చేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున చదువులు తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన స్వరు సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారాన్ని బయలుదేరుతాడని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య ఉదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ నాశనం అయితే అయ్యే దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ ఆ మంత్రం ఏమిటంటే దుఃఖం దారిద్ర నాశనం శ్రీ విష్ణు సాక్షయనం ప్రాత్యం స్నానం కోరమద్యం మహే పాపి వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపించలేని వారు ప్రయోగ ప్రయోగ అనుకుంటూ స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగి జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడికి ఖచ్చితంగా అర్హ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్హ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సూర్యునికి అర్హ్యం సమర్పిస్తే మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాల్లో వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యములు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. మీ మా మాసం ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తింటే ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అస్సలు కొనకూడదు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మల వల్ల తన ముఖం వికారంగా ఉండేది. ఆ గాంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధ బాధనంతా చెప్పుకున్నాడు. గంధర్వుని వేదను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగా నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందంగా తయారైంది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు నియమ నిష్ఠలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరికలు కోరినట్ల తప్పక నెరవేరుతాయని పద్మన పురాణంలో ఉత్తరాఖండంలో రాయబడినది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి. లైక్ చేసేది అస్సలు మర్చిపోకండి. మా వీడియోలు మీకు ముందుగా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మా వీడియోలు మీకే ముందుగా వస్తుంది. ధన్యవాదములు.